అందరికీ నమస్కారం అండి. నేను మీ seethu Indukuru ammai. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే వ్లాగ్ ఎక్కడుందంటే వైరావారం మండలంలో పనసలపాలెం అనే ఒక ఊరండి. అంటే ఇది మా పిన్ని వాళ్ళ ఊరు. ఈరోజు ఊరు వెళ్ళాము. ఎందుకంటే అక్కడ మా పిన్ని వాళ్ళు తోట ఉందండి. అంటే మా పిన్ని వాళ్ళ చుట్టాలది జీడిమామిడి తోట ఉంది. ఆ జీడిమామిడి తోట వాళ్ళు లీజుకి ఇస్తామని మాకు కబురు పెట్టారు. అంటే మా అమ్మగారు అప్పుడప్పుడు అంటే కొన్ని సంవత్సరాల క్రితము లీజుకి తీసుకొని అలాగా తోటలు కొనుక్కొని ప్రతి సంవత్సరం అక్కడ వచ్చే జీడిపిక్కలు కట్ట పోగు చేసి అమ్మేవారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ వీళ్ళు తోట ఇస్తామన్నారు ఈ ఊర్లో ఉన్న వాళ్ళు. అందుకే మేము పనసలపాలెమైన ఊరు వచ్చాము. ఆ ఊర్లోనే ఈరోజు తోట పని కోసం అయితే వచ్చాము. ఊరైతే చాలా బాగుందండి, భలే ఉంది. నేను ఎప్పుడూ వస్తూనే ఉంటాను, మీకు కూడా చూపిద్దామని ఈరోజు తీశాను. అయితే మా పిన్ని వాళ్ళ ఇల్లు అయితే ఇదండి, తాటాకిల్లు. కానీ తాటాకిల్లుగా చాలా బాగుంటుంది, చక్కగా చల్లగా అనిపిస్తుందండి ఇక్కడ. అలాగే వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా బొప్పాయి చెట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ బొప్పాయి చెట్లు అయితే భలే ఉన్నాయండి. ఈ ఊర్లో ప్రతి ఒక్క ఇంట్లో కూడా 3-4 బొప్పాయి చెట్లు ఉన్నాయండి. ప్రతి బొప్పాయి కూడా చాలా స్వీట్గా ఉంది. ఎందుకంటే ఎటువంటి పిండ్లు కానీ ఎటువంటి మందులు కానీ కొట్టరు కదా పల్లెటూరులో. ఇది న్యాచురల్ ఫ్రూట్ అండి. అయితే నేను బొప్పాయికాయలు అడిగితే మా తమ్ముడు కోస్తున్నాడు, మా పిన్ని గారి అబ్బాయి. చూడండి ఫ్రూట్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కాయ కింద పడినా సరే, కాయ కింద చాలా ఎత్తులో ఉందండి చెట్టు. కాయ కింద పడినా సరే కాయ పగలలేదు చూడండి, ఇక్కడ కింద పగలకుండా ఉంది. కొన్ని అయితే కాయలు కోస్తుంటే కింద టబ్బులు ఉన్నాయండి, నీళ్ళ టబ్బులు పడ్డాయి. చాలా కాయలు కోసారు, ఒక 6-7 కాయలు కోసారు. కొన్ని అయితే పండిపోయినాయి బాగానే. అవి ఇంటికి వచ్చిన తర్వాత కూడా తినేయచ్చు. అంటే చాలా న్యాచురల్ ఫ్రూట్ అండి. బయట మనము చాలా కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం, కానీ అవి పిండ్లేసి మందులేసి పెంచి చేస్తారు. ఇవైతే న్యాచురల్గా వచ్చినవి అనమాట. ఇక్కడ మా పిన్నాళ్ళు చూడండి, గిన్నెలు వేసుకోవడానికి ఒక బడ్డీ వేస్తారు. దాని కిందేమో ఒక మళ్ళీ చెట్టు వేసుకున్నారు, మళ్ళీ పాదు. ఇప్పుడైతే మేము మా అమ్మగారు, మా పిన్ని, నేను కలిసి ఇప్పుడు ఆ తోట చూడడానికి అయితే వెళ్తున్నాము. ముందు ఆ తోటగల్లా అతనైతే వెళ్ళిపోయారు, మామయ్య అవుతారండి ఆయన మాకు. ఆయన అయితే వెళ్ళిపోయారు, మేము కూడా వెళ్తున్నాము. అయితే బండి మీద వెళ్తున్నాము, అందుకే ఇంకా వీడియో బండి మీద వెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు. ఇప్పుడైతే ఆ తోట దగ్గరికి వస్తామండి. మా మామయ్య ఆయన ఇంకొక ఆయన ఆవిడని తీసుకొచ్చారు తోడు. మా అమ్మగారు, మా పిన్ని, నేను. అయితే తోట అయితే అది కనిపిస్తుంది కదా మనకి, వెళ్తున్నారు కదా అదండి. తోటంతా కొండ మీద ఉంటుందండి, కిందంతా ఫ్లాట్గా ఉంటుంది. కొండ మీద ఉన్న తోట ఇప్పుడు మనకి లీజుకి ఇస్తున్నారు. 5 సంవత్సరాలకి లీజుకి ఇస్తారంటండి. అందుకే తోట చూసుకొని ఎప్పుడైనా మనం జీడిమామిడి తోటని లీజుకు తీసుకోవాలంటే కనుక మనం తోటంతా ఒకసారి తిరిగి ఎలా ఉంది, ఏంటి, ఏ మొక్క ఎలా కాస్తుంది, ఎలా ఉంటుంది అన్నది చూస్తే తెలుస్తుందండి. పెద్దవాళ్ళకైతే బాగా తెలుస్తుంది, నాకైతే పెద్దగా ఏం తెలీదు. మొక్క బాగా కాస్తున్నట్లయితే ఆ మొక్క చక్కగా పచ్చగా ఉండి బాగుంటుందండి, చూడడానికి నిగనిగలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ తోటంతా చూస్తున్నాము. ఈ తోట అంతా ఎలా ఉందంటే కొండకి వాలుగా ఉంది, కొండ వాలులో ఉందండి తోట. ఇప్పుడు అదంతా చూసి అక్కడే కూర్చొని ఎంతకి అడగాలి. అలాగే ఆ తోట యజమాని ఉన్నారు కదా మామయ్య గారు, ఆ మామయ్య గారు కూడా తోట ఇన్ని సంవత్సరాలకి ఇస్తాము, ఇంతకి ఇస్తాము అని చెప్పి అంటారు. అప్పుడు దాన్ని మాట్లాడుకోవడమే. మరి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. అలాగే ఇలాంటి వీడియోస్ కూడా చాలా వస్తాయండి. మాది కూడా పల్లెటూరే, మాది ఇది మా ఊరు కన్నా ఈ ఊరు ఇంకా పల్లెటూరు, అంటే ఏజెన్సీ ప్రాంతం అండి ఇదంతా కూడా. మాది కూడా ఏజెన్సీ ప్రాంతమే దగ్గరగా. సో ఇప్పుడైతే మొత్తం తోటంతా చూస్తున్నారు. తోటలో చూస్తున్నారు కదా, తోటలో గోతులు అయితే తవ్వారు. ఎందుకంటే నీళ్ళు వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు నీళ్ళు నిలవ ఉంటుంది అనమాట. చెట్టు ముందరనే ఒక పక్కకి గోయిలు తవ్వారు. ఇదంతా చెక్ చేస్తున్నారు. ఇప్పుడు తోటంతా తిరిగి చూస్తున్నారు అనమాట. పైకైతే వెళ్ళలేదు, తోట కింద నుంచి ఇదంతా చూపిస్తున్నాడు, ఏమేమి మొక్కలు ఉన్నాయి, ఏ మొక్కలు చచ్చిపోయినాయి అని. అంటే ఒకప్పుడు ఈ తోట మేము ఆల్రెడీ ఒక 5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ తీసుకోలేదండి. ఇప్పుడు తీసుకోవడానికైనా తీసుకుందామని అనుకుంటున్నాము, ఆయన ఇస్తే కనుక. అందుకే తోటంతా చూస్తున్నారు. చూడండి ఇక్కడ తోట పైనుంచి చూస్తే కింద వ్యూ అంతా చూడండి ఎంత బాగుందో. కింద కొంచెం ఫ్లాట్గా ఉండి చెట్లు అండి చాలా బాగున్నాయి. ఇక్కడ బోల్డ్ చెట్లు ఉన్నాయి, భలే అనిపిస్తుంది. కొండ కూడా చాలా దగ్గర ఉన్నాయి. కొండపోడు వ్యవసాయం చేస్తారండి. ఇప్పుడు మనము తోట చెప్పాను కదా, అది కొండపోడు వ్యవసాయమే. ఆ కొండపోడులోనే ఈ జీడిమామిడి మొక్కలు వేశారు. ఇప్పుడు ఈ మామయ్యలకైతే కొంచెం హ్యాండిక్రాఫ్ట్లు అండి మామయ్య, వాళ్ళ మిస్సెస్ కూడా లేరు, చనిపోయారు. అందువల్ల తోటని లీజుకి ఇద్దాం అనుకుంటున్నారు. యాక్చువల్గా అయితే ఆయనే ఏరుకోవడానికి కొంచెం ఉండేది, కానీ కాలు సరిగా లేకపోవడం వల్ల ఆయన ఈ సంవత్సరం మాకైతే ఇస్తున్నారు. ఇంకా ఇస్తున్నారో లేదా అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఇక్కడ కూర్చొని బేరం మాట్లాడుకుంటున్నారు. అయితే నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు, నువ్వు చెప్పంటే నువ్వు చెప్పు అంటున్నారు. కానీ ఒకటే చెప్పాను, ఆయన ఎంతకి ఇవ్వాలనుకుంటున్నాడు, మేము ఎంత కొనాలనుకుంటున్నామో చెప్పాలంటే సరిపోతుంది అన్నాను. అయితే ఆయన చెప్పడం అయితే సంవత్సరానికి 30,000 చొప్పున 5 సంవత్సరాలకి 1,50,000 ఇమ్మన్నారండి. అంటే 5 సంవత్సరాల డబ్బులు ఒకేసారి ఇచ్చేయమంటున్నారు, 1,50,000 కూడా. అయితే మా అమ్మగారు అలా అయితే అంత అమౌంట్ అయితే నేను ఇవ్వలేను, ఒక 80,000 అయితే ఇస్తానని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే 1,50,000 మనం ఇప్పుడే ఇచ్చేస్తే 5 సంవత్సరాలకి చాలా ఇంట్రెస్ట్ అయితే చాలా అవుతుంది. అదంతా లెక్క పెట్టుకొని దాన్ని బట్టి డబ్బులు ఇస్తారండి ఇక్కడ.
మనకి అలాగే తోట కాసే విధానాన్ని బట్టి, ఎందుకంటే 5 సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు తోట కాయొచ్చు, ఒక 2 సంవత్సరాలు కాయకపోవచ్చు, లేదా 3 సంవత్సరాలు కాయొచ్చు, లేదా 2 సంవత్సరాలు కాయకపోవచ్చు. అలా ఉంటుందండి ఎప్పుడు కూడా. మనకి ఏ తోటైనా అలాగే అవుతుంది. నేను గమనించిన విషయం ఏంటంటే, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నేను తోటలు అనేవి అలా కాస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం అయితే అస్సలు కాయలేదు. ఈ సంవత్సరం ఈ తోటను కొన్న వాళ్ళకి డబ్బులు కూడా అంతంత మాత్రంగానే వచ్చినాయి. అంటే ఎంతకైతే వాళ్ళు తీసుకున్నారో అంత అమౌంట్ మాత్రమే రావడం జరిగింది. మేమైతే 80,000 ఇస్తామని చెప్పాము. ఆయనైతే 80,000 అయితే అవ్వదు అన్నారు. అంతే, ఎందుకంటే 80,000 ఇస్తామన్నాము. ఇక్కడ తోట ఇదంతా కొండపూడి అని చెప్పాను కదండి. కొండపూడిలో తుప్పులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఆ తుప్పులన్నీ కట్ చేయాలి. కట్ చేసుకోవడానికే మనకి సంవత్సరానికి 20,000 అవుతాయండి. ఎందుకంటే ఇప్పుడు మనిషికి వచ్చి 1500, మనిషికి వచ్చి 1000 రూపాయలు లేదా 500 తీసుకుంటున్నారు కూలీ. అది కూడా మార్నింగ్ నుంచి 1 గంట వరకు చేస్తారు. ఈ ఊర్లో అయితే చాలామంది ఉంటారు, కానీ మనకి ఈ ఊర్లో పని చేయించడానికి అవ్వదు. కాబట్టి మనం బయట నుంచి తీసుకురావాలి. తీసుకొస్తే కనుక సంవత్సరానికి 20,000 అవుతుంది. అలాగే దీనికి పెట్టుబడి పెట్టాలి, అంటే పిండ్లు వేయాలి, పూత వచ్చినప్పుడు మనం మందులు పిచికారీ చేయాలి. ఇవన్నీ చేయడం అన్నీ లెక్కలు కట్టుకొని అలా 80,000 ఇస్తానన్నారు. ఆయనేమో 80,000 అయితే అవ్వదు అని చెప్పేసి అంటున్నారు. మా అమ్మగారు కూడా ఎటేటో మాట్లాడేస్తున్నారు. అలా అయితే కుదరదు, మేము అంతైతే అంత ఇవ్వలేము, అంత ఎలాగైపోద్ది నువ్వు ఆలోచించు అదే అని చెప్పేసి అంటున్నారండి. ఆఖరికి ఆయన అయితే ఫస్ట్ 30,000 అని చెప్పారు. తర్వాత సంవత్సరానికి 24,000 రూపాయలు చొప్పున ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. అయితే పక్క వాళ్ళకి ఈ సంవత్సరం 25,000కి ఇచ్చారట సంవత్సరానికి. అయితే బేరం అయితే ప్రజెంట్ కుదరలేదు. వెళ్ళిపోతున్నాం, మేము కూడా వెళ్ళిపోతున్నాము, వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అయితే తర్వాత ఫోన్ చేసి చెప్పండి, ఆలోచించుకొని చెప్పండి, ఇప్పుడేం అవసరం లేదు, మీరు ఎంతకు ఇవ్వాలనుకుంటున్నారో ఆలోచించండి, ఒకవేళ మళ్ళీ మేము ఏమైనా ఇవ్వగలిగితే ఇస్తామని చెప్పేసి అన్నాము. ఇంక ఇక్కడితో ఇదైతే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆ తోటలోకి వెళ్ళాం కదా, ఆ తోట పక్కనే కొండమామిడిపళ్ళు చెట్టు ఉంది. చూస్తున్నారు కదా, కొండమామిడిపళ్ళు ఇవ్వండి ఎంత బాగున్నాయో, చాలా స్వీట్గా ఉంటాయి. మీలో చాలామంది ఏజెన్సీ వాళ్ళు అంటే పల్లెటూరులో ఉంటారు కదా, వాళ్ళకి కొండల దగ్గరగా ఉంటే కనుక కొండల్లోనే అసలు మనం వేయనవసరం లేదు, ఇలాంటి మామిడి చెట్లు ఉంటాయండి. ఇవి కొండ మామిడి పళ్ళు చిన్నగానే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. పండితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ పండిపోయినవే, పట్టుకుంటే మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అలాగే కొన్ని జీడిపిక్కలు కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు మనం తోట అయితే లీజు తీసుకోవడానికి వెళ్ళాం కదండి, అక్కడే కొన్ని ఎండు పిక్కలు అలాగే పచ్చి పిక్కలు కూడా దొరికినాయి. ఇవి కొన్ని పచ్చి పిక్కలేమో అక్కడ ముందు రోజు మా పిన్నాలు తీసుకొచ్చారు, మేము వెళ్తామని చెప్పేసి. తర్వాత ఇక్కడేమో పక్కనే ఒక ఆలూరులోనే ఒక తోట వేశారండి. మా ఏంటంటారు బ్రింజల, దాని పేరేంటి, వంకాయ తోట వేశారు. వంకాయ తోటలో చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మేము వెళ్ళినప్పుడు మా పిన్ని కూడా గుత్తి వంకాయ వండింది, భలే అనిపించింది. ఎక్కడ కాయలంటే ఇక్కడే మనకు ఊర్లో వేసారని చెప్పేసారు. చెప్తే అక్కడికి వెళ్ళాము. ఆ ఊర్లో చూడండి చిన్న ఇల్లు కట్టుకొని పక్కనే ఫామ్లో వాళ్ళు వంకాయ తోట, తర్వాత ఇంకా చిన్న చిన్ని కూరగాయల తోటలు వేసుకొని అక్కడ అమ్ముతున్నారు. ఈ ఫ్లవర్స్ అయితే భలే ఉందనిపించి అందుకే తీసానండి. బాగుంది కదా. ఈ ఫ్లవర్ ఏంటో నాకు తెలీదు, తెలిస్తే కనుక కమెంట్ చేయండి. అలాగే ఆ పక్కనే కూడా మనకి గోరింటాకు చెట్టు కూడా ఉంది, భలే అనిపించింది. చిన్న చెట్టు కానీ చెట్టు నిండా ఆకులు ఉన్నాయి. గోరింటాకు చాలా మంచిది కదా, కాళ్ళకి వేళ్ళకి పెట్టుకోవచ్చు, అలాగే తలకి కూడా హెన్నలా పెట్టుకోవచ్చు గోరింటాకు. ఆ ఫామ్ దగ్గరే ఉందండి, ఇంటి దగ్గర. అక్కడ ఇంకా చాలా చాలా మొక్కలు ఉన్నాయి, భలే అనిపించింది చూడడానికి. ఇక్కడ గిన్నెలు కూడా భలే పెట్టారండి. మా చిన్నప్పుడు మా ఇంట్లో కూడా ఇలాగే పెట్టుకునేవాళ్ళం మేము గిన్నెలు. అంటే ఒక కర్రకే గిన్నెలను తోమేసి ఆరడం కోసమని. కర్రకి చూడండి ఎన్ని స్టెప్స్ ఉన్నాయో. అలాగే పైనాపిల్స్ కూడా కాస్తున్నాయండి. ఆ ఫామ్ పక్కన ఒక ఇల్లు ఉంది కదా, ఇంట్లో పైనాపిల్ కూడా కాస్తున్నాయి, బాగుంది. పైనాపిల్ ఇప్పుడే స్టార్ట్ అవుతాయి ఏజెన్సీ ప్రాంతంలో, చాలా బాగుంటుంది. ఎటువంటి పిండిలు వేయరు. అలాగే మా అక్క వాళ్ళ పాప అయితే డిబ్బీ కొనుక్కుందండి, డిబ్బీ చూపించింది, బాగుంది కదా ఈ డిబ్బీ. ఏంటిది బాతో, మరి బాతే బాతే అదే చూడండి. డిబ్బీ అయితే 80 రూపీస్ చెప్పారట, 70 రూపీస్ కొనుక్కున్నారు, 10 రూపీస్ తగ్గించి. బాగుంది కదా డిబ్బీ అయితే.
తినటానికండి లేదా కూరకా?
కూరకి.
కూరకా. ఎందులో వేస్తారు ఇప్పుడు? ఎండబెట్టారా కోసి?
ఎండబెట్టి.
పప్పు కోసే బాగా వచ్చింది, తెల్లగా ఉంటుంది. ఇప్పుడు నిల్వ ఉంటుంది కదా ఇది దాచుకుంటే. ఈ తొక్కలు తీసేయాలి అలా. ఓహో, బాగా వస్తుందండి ఎండిపోయిన తర్వాత.
బాగా వస్తుంది. ఇవన్నీ ఎండబెట్టింది ఇంకా రేపు.
ఈరోజా అవి ఎండిపోయినాయి బాగానే.
ఇంకా బాగా ఎండితే.
ఏం కూరలు వేస్తున్నారు?
ఏదో చికెన్ వండుకున్నప్పుడు వేసుకున్నాను.
చికెన్లోనా? బాగుంటుంది, చాలా బాగుంటుంది చికెన్.
ఈ చెట్టు చూడండి, కరివేపాకు చెట్టు ఎంత చెట్టు ఉందో. పక్కన ఆ కొబ్బరికాయ చెట్టు ఉంది. ఆ కొబ్బరికాయ చెట్టు ఎంత పొడవు ఉందో అంత పొడవు ఉంది కరివేపాకు చెట్టు కూడా. అంత పొడవు అయితే కరివేపాకు కోసుకోవడానికి కూడా కుదరదు, కానీ చెట్టు బాగా పెరిగిపోయింది. కింద కూడా చాలా మొక్కలు వచ్చినాయండి. అవిగో ఇవన్నీ కూడా కింద ఏరు కూడా మొలసేస్తుందండి ఈ కరివేపాకు చెట్టుకి. ఆ వేరుకొచ్చిన మొక్కలు ఇవన్నీ కూడా. తర్వాత ఈ మొక్కలు ఏంటంటే జీలుక్కలు తెలుసు కదా మీకు, జీలుక్కలు చెట్లు అనమాట. చిన్నప్పుడు ఇలా ఉంటాయి, ఇంకా ఎదగడానికి కూడా టైం పడుతుంది. వీళ్ళు నారు పోసారండి ఇలాగా మొక్కలు వేసుకోవడానికి. వాళ్ళ తోటలో వేసుకుంటారట మొక్కలు. మొక్కలైతే నేను చిన్నప్పుడైతే మొక్కలు చూడలేదు, కానీ ఇవి పెద్దగా ఉన్న మొక్కలు చూసాను. ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా చిన్న మొక్కలు. తర్వాత ఇది వచ్చేసి చూడండి, ఆ ఫామ్ అని చెప్పాను కదా, ఆ ఫామ్లో ఈ ఫామ్లో కనిపిస్తుంది చూడండి ఇక్కడ పనస చెట్టు. పనసకాయలు అయితే భలే ఉన్నాయండి, కిందకి అన్నీ కిందకే ఉన్నాయి కాయలన్నీ కూడా చాలా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు.
ఇక్కడ ఏజెన్సీలో ఫ్రీగా ఇస్తారండి కాయలు, చక్కగా ఎక్కడ అడిగినా సరే ఫ్రీగా ఇస్తారు. ఈ పనసకాయల కోసమే ఈ ఊరికి పనసలపాలెం అని పేరు వచ్చినట్టుగా ఉందండి. ఈ ఫామ్లో అయితే మొన్న వేసారండి ఈ తోట. చాలా బాగున్నాయి కాయలు, పుచ్చులు కూడా లేవు, నీట్గా ఉన్నాయి. గుత్తి వంకాయకి అయితే చాలా బాగుంటాయి. మేము ఒక 50 రూపీస్ ఇమ్మన్నాము, చాలా కాయలు ఇచ్చారు. అంటే మా పిన్ని వాళ్ళకి తెలిసిన వాళ్ళే ఫామ్లో గుత్తి వంకాయలు అయితే కోసి ఇచ్చారు మాకు. అంటే గుత్తి వంకాయ వండుకోవడానికి బాగుంటుంది. ఫామ్ అంతా అయితే గడ్డి వచ్చిందండి. మొన్న వీళ్ళకి ఎక్కువ వర్షాలు వస్తాయి, ఎండాకాలంలో కూడా వర్షాలే. మొన్న కూడా రీసెంట్గానే వర్షం పడింది. ఇక్కడ ఊ అంటే చాలు వర్షం వస్తుంది, మనకి ఎంత ప్రాధేయపడినా వర్షం రాదు మా వైపు అయితే. ఇక్కడైతే వర్షం కోసం ఎదురు చూడని అవసరం లేదు, ఎండ కోసం ఎదురు చూడాలి, అలా ఉంటుంది. ఈ ఫామ్లో ఇంకా తోటకూర కూడా వేసారు చూడండి. తోటకూర చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి ప్రజెంట్. తోటకూర, మొక్కజొన్న, అలాగే ఇంకా గోంగూర ఇవన్నీ కూడా వేశారు. ఇంక నేనైతే అవన్నీ ఏం తీయలేదు, ఈ వంకాయలు మాత్రమే అలాగా షూట్ చేశాను. ఆయనే కోస్తున్నారు చూడండి. వంకాయలు ఎంత బాగున్నాయి చూడండి, భలే నిగనిగలాడుతున్నాయి కదా వంకాయలు. అంటే న్యాచురల్గా ఫార్మింగ్ చేస్తున్నారు. అసలు ఇంకా పిండ్లు పిచికారీ చేయడం లేకపోతే మందులు వేయడం గట్రా అలాంటివి ఏమీ లేదు, అలా వదిలేశారు. ఇప్పుడు ఇంత గడ్డి ఉంది కదండి, అదంతా ఎరువులాగే పనిచేస్తుంది వీటికి. అలా ఇంకా వదిలేసిన తర్వాత ఇంకా కోసిచ్చారు మాకు. 50 రూపాయలు కాయలు అండి, చాలా ఎక్కువ కాయలు, ఒక 2 kgs ఉంటాయండి, అంత ఇచ్చారు. బాగున్నాయి కాయలు కూడా, చాలా బాగున్నాయి వంకాయలు. ఇప్పుడైతే ఇంకా వంకాయలు తీసుకొని వచ్చేసామండి ఇంటికి, మా పిన్ని వాళ్ళ ఇంటికి. ఇంకా బయలుదేరిపోతున్నాం మేము కూడా. అయితే మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పనసకాయ ఉంటే పనసకాయ కూడా తీసుకెళ్తున్నాము. అలాగే కాయలు ఇచ్చారు కదా, పళ్ళు తీసుకొచ్చారు కండి, mongos చిన్న చిన్నవి, అవి కూడా బండిలో పెట్టేసుకొని వెళ్ళిపోతున్నాము. అయితే వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you so much మన ఛానల్ ఇప్పుడు వరకు చూసినందుకు. Visit again.